bakka judson అంశం తీసుకుంటే
ముచ్చింతల ఏందనంటే అది Swiss bank of Kalvakuntla and co.
మాట్లాడుతున్న మాటలపైన ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
5,000 మంది జైలుకు పోతారు ఇది కరెక్ట్గా చేస్తే.
5,000 మంది జైలు పోతారు అని పెద్ద ఎత్తున ఏదో నిజంగానే కావచ్చు, ఏదో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా నిజంగా ఇంత అవినీతి జరిగిందా అని ఆ రకంగా చెప్పిన
రేంజ్లా 179 కేసులు వేసిన వాళ్ళ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ పైన, బీఆర్ఎస్ పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన అన్ని ప్రూఫ్లతోనే వేసిన, ప్రూఫ్లు లేకుండా ఏమి వేయలే.
కేటీఆర్ మీద,
179 కేసులు వేసిండట విత్ అన్ని ప్రూఫులతోనే వేసిన అని చెప్పిండు. అలాంటప్పుడు గొప్పోడు ఎట్లయితే మరి నువ్వే చెప్తున్నావు కదా, అది నీ మాటనే కదా. 179 కేసులు వేసినా అన్ని ప్రూఫులతోనే వేసినా, అన్ని ప్రూఫులతోనే వేసినా, కల్వకుంట్ల కుటుంబం మీద బీఆర్ఎస్ పార్టీ మీద వేసినా అని మాట్లాడినా నువ్వు
అలా రిసీవింగ్ చేసుకుని కానీ మాట్లాడిన పద్ధతి కానీ వీళ్ళంత క్రిమినల్స్ కాదని నాకు అనిపించింది.
అసలు నీ మాటగానే నువ్వు విలువ ఉన్నదా? నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక bakka judson అంశం తీసుకుంటే bakka jadson గత కొన్ని రోజులుగా అంటే గతంలో ఎన్ని కేసులు వేసిండు బీఆర్ఎస్ పైన, ఏ విధంగా కొట్లాడిండు అనేది మీరు అందరూ కళ్ళ కట్టినట్టుగా చూపించిండు. ప్రతి అంశం పైన ఏది ప్రెస్ మీట్ పెట్టి నేను బీఆర్ఎస్ పైన ఇన్ని కేసులు పెట్టినా ఇది జరుగుతూ ఉన్నది, కుంభకోణం జరుగుతూ ఉన్నదని క్లియర్గా కళ్ళ కట్టినట్టుగా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నిరూపించిండు. ఇప్పుడు అదే bakka judson మరి ఇప్పుడేం మాట్లాడుతాడు అంటే ఒక కాంగ్రెస్ పార్టీ తనను పార్టీ నుంచి గెంటు వేసిన తర్వాత, పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఏ విధమైన చర్య, ఏ విధమైన మార్పులు వచ్చినాయి, నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు, ఆ అంశాలపైన ఈరోజు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు చివరిదాకా చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే తమ స్వార్థం కోసం ప్రజలను ఒక డైవర్ట్ చేసే విధంగా సోషల్ మీడియా వేదికలలో అనేక సార్లు కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించి, కల్వకుంట్ల కవిత గురించి ఇష్టమున్నట్టు రీతిగా మాట్లాడి ఇప్పుడు మళ్ళీ అంటే ఆధారాలతో సహా మాట్లాడిన ఈ bakka judson ఈరోజు వారి గురించి గొప్పగా పోగొట్టడానికి కారణం ఏంటిది అంటే కేసీఆర్ ఏదో గొప్పోడు, కేటీఆర్ గొప్పోడు, పెద్ద సౌమ్యుడు, ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏంటిది? ఇది దేనికి దారి తీస్తే మరి ప్రజలు ఏమనుకోవాలి? bakka judson నిజంగా పోరాట యోధుడా, లేకపోతే కొట్లాడడానికి వచ్చిండా, లేకపోతే ఈ ముసుగులో ఇంకేమైనా చేస్తాడా? మరి ప్రజలకు ఒక క్లారిటీ వస్తుంది కదా. నువ్వు చెప్పాలి కదా. ప్రతి ఒక్కటి ఆధారాలతో కొట్లాడే bakka judson ఈరోజు ఈ కేటీఆర్ను కేసీఆర్ను పొగడడానికి కారణం ఏంటిది? అసలు గతంలో ఏం మాట్లాడాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోను చివరిదాకా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ TMR న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గతంలో ఒకసారి ఫోన్ చేసి ఇష్టమైన సోషల్ మీడియా వేదికలలో ఇష్టమైన మాట్లాడదు bakka judson అన్న అని మాట్లాడితే ఆ 3 నిమిషాల మట్టుకే వీడియో కట్ చేసుకొని రికార్డ్ చేసుకొని తీన్మార్ మల్లన్న అనుచరుడు బెదిరించి నన్ను అని పెట్టుకున్నావు కదా. మరి నువ్వు ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న మాటలపైన ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఒకసారి విందాం. అయితే ఈయన ఇగో ఈయన గతంలో మాట్లాడిన బాత్రూంల మీద పోస్టర్లు అమ్ముకున్న దుర్మార్గుడు కేటీఆర్ అని మన తొలి వెలుగులో రగన్నతోని ఈయన ఇంటర్వ్యూ ఇచ్చింది. కేటీఆర్ను బాత్రూంల మీద పోస్టర్లు అమ్ముకున్న దుర్మార్గుడు కేటీఆర్ అని ఈయన స్టేట్మెంట్, ఓపెన్ స్టేట్మెంట్. ఇగో మళ్ళీ తర్వాత 7 మంత్స్ బ్యాక్ ఇది తెలంగాణలో అతిపెద్ద కుంభకోణం 45,000 కోట్లు, త్వరలోనే 5,000 మందికి జైలు, ఏఐసిసి మెంబర్ bakka judson. అంటే ఇదంతా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే, కాంగ్రెస్ పార్టీ ఉండగానే ఈ మాటలు మాట్లాడిండు కాళోజీ సీనన్నతో ఇది ఇంటర్వ్యూ. ఇక మరి ఇప్పుడే మాట్లాడుతాడా? ఇది 2 వారాలకి. ఇది bakka judson సంచలన సర్వే, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ షిప్. ఎవరి కోసం, ఎవరి మెప్పు పొందేందుకు, ఎవరిని సంతోషపెట్టేందుకు నువ్వు ఈ మాటలు మాట్లాడేది? ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఈ ఒకసారి ఇందాం, ఈయన మాటలు ఇందాం. ఈయన గతంలో ఏం మాట్లాడతాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతాడో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
36,128 కోట్ల వ్యయంతోని అప్పుడు యువరాజు కల్వకుంట్ల తారక రామారావు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక పెద్ద స్కామ్ ఇది. ఒక 5,000 మంది జైలుకు పోతారు ఇది కరెక్ట్గా చేస్తే. ఇప్పటికి ఒక దాదాపు 100 కేసులు వేసి ఉంటారు. నేను చూసినా, నేను దీని మీద స్పీచ్ ఇన్నా, నాకు పేపర్ తీసుకున్నా, పెన్ను తీసుకున్నా, డేటా తీసుకున్నా, రాసిన, కంప్లైంట్ చేసిన, ఇలా రాష్ట్రం కింది మీదికి అయిపోయింది. ముచ్చింతల ఏందనంటే అది Swiss bank of Kalvakuntla and co. Telangana తల్లికి ఈరోజు కిరీటం లేదు, బొట్టు లేదు, విధురాన్ని చేసి నిలబెట్టిండ్రు. ఈరోజు తెలంగాణ పెద్ద శత్రువు ఎవరనంటే మేధావులే. అది కోదండరాం కానీ, మల్లెపల్లి లక్ష్మయ్య కానీ, మనము ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న మేధావులు ఈ లైన్లో మీరు పనిచేయాలి. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు, పులిచింతల ముచ్చట్లు ఇవన్నీ నడవయి. ఇవి తెలంగాణ ఇచ్చిన తర్వాత స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే తెలంగాణలో అంత పెద్ద కంచె మధ్యలో నీకెందుకు ఆ బతికేందుకు నీకు స్వేచ్ఛ లేని బతుకు? నువ్వు మంచినీళ్ళు 100% నేను మిషన్ భగీరథ నీళ్లు తాగిపిస్తున్నా అని చెప్పి నన్ను ముట్టి నీ చెప్పు తీసుకొని నన్ను కొట్టు కేటీఆర్. కేటీఆర్ డైరెక్ట్ సవాల్. ఒకవేళ నువ్వు అక్కడ ఈ నీళ్ళు ఇస్తలేను, బోర్ నీళ్లు తాగిపిస్తున్నా అంటే నీ చెప్పుతో నన్ను కొట్టు.
ఏం మాట్లాడినావు గతంలో? కేటీఆర్ మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఊరికి ఇస్తున్నావా, అదే నీళ్ళు తాగిపిస్తున్నావా అంటే నిజంగా నువ్వు ఒకవేళ ఇచ్చినట్టుంటే నాకు చెప్పుతాను కొట్టు అని చెప్పి నువ్వు మాట్లాడినావు కదా. మాట్లాడిన నువ్వు ఈరోజు అంటే 5,000 మంది జైలు పోతారు అని పెద్ద ఎత్తున ఏదో నిజంగానే కావచ్చు, ఏదో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా నిజంగా ఇంత అవినీతి జరిగిందా అని ఆ రకంగా చెప్పిన నువ్వు, అంటే ఆ రకంగా అవినీతి చేసింది కల్వకుంట్ల కుటుంబం అని మాట్లాడిన నువ్వు, మరి ఈరోజు ఏమైంది? ఎందుకు ఈరోజు ఏం మాట్లాడుతున్నది వినే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
ఒకసారి పోయి ఎక్స్పీరియన్స్ యాక్చువల్గా bakka judson అంటోడు కేటీఆర్ బగ్గ శత్రు, పాము ముంగిస. హైడ్రా బాధితులకు
bakka judson అంటే అనే వ్యక్తి కేటీఆర్కు బగ్గ శత్రువు, పాము ముంగిస టైప్ అని చెప్పుకొచ్చి నేనే వివరించిండు.
నష్టపరిహారం ఇప్పించాలని అన్ని బీజేపీ ఆఫీస్ కూడా పోయినా, నేను బీజేపీ ఆఫీస్ పోయి, నేను బీఆర్ఎస్ ఆఫీస్ పోయినా, 100 మెట్లు దిగిపోయినా. నేను అపాయింట్మెంట్ లేదు, ఏం లేదు, నేను డైరెక్ట్
ఏం లేదు, అపాయింట్మెంట్ లేకుండా ఎవరు పోరు. కానీ మిమ్మల్ని తీసుకుపోయింది ఏ నాయకుడు అనేది మాకు తెలుసు. అక్కడ నీ పక్క పంటే ఉన్నాడు, ఇక నేను చెప్పని అవసరం లేదు. అక్కడ నువ్వు కేటీఆర్ని కలిసినప్పుడు నీ పక్క పంట ఏ నాయకుడు ఉన్నాడో మీకు కూడా తెలుసు. ఎందుకు ప్రజల్ని ఎర్రిపప్పలు చేసడానికి కాకపోతే ఇది?
వెళ్ళిపోయినా. అపాయింట్మెంట్ తీసుకుంటే మళ్ళీ అలా ఎవడెవడో ఉంటాడు, నాకు ఎందుకని చక్కగా వెళ్ళిపోయి ఆ నిలబడితే అప్పుడే 5 నిమిషాలలో ఆయన వచ్చిండు, ఇచ్చిన. ఆయన మాట్లాడే విధానం చూస్తే అంటే అట్లా మాట్లాడినా కానీ గుండు ఉండాలి. మేము మామూలుగా ఆడుకోలే,
ఏదోడు అట్లా మాట్లాడాలన్నా కానీ ఆయన మాట్లాడే కేటీఆర్ను ఆయన మాట్లాడే విధానం చూస్తుంటే అట్లా మాట్లాడడానికి కూడా గుండె ఉండాలన్నట. కేటీఆర్ ఎంత ఎంత చక్కగా పొగుడుతున్నాడు చూసినావా? ఇగో ఇట్లా మాట్లాడితేనే తెలంగాణ ప్రజలు ప్రశ్నించే గొంతు అని నమ్మరు. ఇక నువ్వు ఏ గొంతు మీద కొట్లాడినావో, ఏ గొంతు మీద ఈయన ఎన్ని కేసులు వేసినా ఒకసారి ఇనురే.
ఒక రేంజ్లో 179 కేసులు వేసిన
కేటీఆర్ మీద.
వాళ్ళ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ పైన, బీఆర్ఎస్ పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన అన్ని ప్రూఫులతోనే వేసిన. ప్రూఫులు
179 కేసులు వేసిండట విత్ అన్ని ప్రూఫులతోనే వేసినా అని చెప్పిండు. అలాంటప్పుడు గొప్పోడు ఎట్లయితే మరి నువ్వే చెప్తున్నావు కదా, అది నీ మాటనే కదా. 179 కేసులు వేసినా అన్ని ప్రూఫులతోనే వేసినా, అన్ని ప్రూఫులతోనే వేసినా, కల్వకుంట్ల కుటుంబం మీద బీఆర్ఎస్ పార్టీ మీద వేసినా అని మాట్లాడినా నువ్వు మళ్ళీ తర్వాత ఏం మాట్లాడతాడు? నేను ఎంత గొప్పోడు అని చెప్తాను నేను.
లేకుండా ఏం వేయలే. ఆయన రిసీవింగ్ చేసుకుని కానీ మాట్లాడిన పద్ధతి కానీ వీళ్ళంత క్రిమినల్స్ కాదని నాకు అనిపించింది. ఇవాళ అందుకే
అంటే ఇప్పుడు ఏమనిపించింది నాకు? ఒక్కసారి కేటీఆర్ని కలిస్తేనే వీళ్ళంత క్రిమినల్ కాదనిపించింది. క్రిమినల్ కాదన్నప్పుడు నువ్వు 179 కేసులు ఎందుకు వేసినావు? 179 కేసులు ఎందుకు వేసినావు? ఇప్పుడు కేటీఆర్ని ఏదో జోకే ప్రయత్నం చేస్తున్నావు. ఈ మధ్యలో చూడు ఒకసారి, ఇగో ఈయన ఏమంటాడు, ఇగో bakka judson సంచలన సర్వే, జిహెచ్ఎంసీలో ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ షిప్. ఎవరి మెప్పు పొందేందుకు, ఎవరిని జోకడందుకు? ఇంకా ఎన్ని రోజులు ఈ నాటకం? తెలంగాణ ప్రజలను ఎందుకు ఆగం పట్టిస్తాను అటు ఇటు? నువ్వే కదా గతంలో చెప్పింది 5,000 మంది జైలుకు పోతారు, ఇది పెద్ద కుంభకోణం, కల్వకుంట్ల కుటుంబానికి ఇది పెద్ద కుంభకోణం, 5,000 మంది కరెక్ట్ చేస్తే జైలుకు పోతారని మాట్లాడిన నువ్వు మరి ఈరోజు ఎందుకు బీఆర్ఎస్ అసలు కేటీఆర్ ఏమన్నా బీఆర్ఎస్లో చీరికలు అంటే బీఆర్ఎస్లో చీరికలు ఏముంది? బీఆర్ఎస్కి ఏం కాదన్నట్టు ఏం రక్షణ కవచం కాపాడాలనుకుంటున్నావు బీఆర్ఎస్లో, లేకపోతే ఏంది అసలు? నీ మాటగానే నువ్వు విలువ ఉన్నదా? 179 కేసులు వేసిన నువ్వు అంటే విత్ ఆధారాలతో వేసిన అని చెప్పే నువ్వు ఎందుకు విలువ లేకుండా పోతుంది మరి నీకు?
ఎందుకు ఇంత దిగజారి మాట్లాడుతున్నావు? సరే, నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొట్లాడు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆ రోజు 179 కేసులు వేసిన నేను బీఆర్ఎస్ పైన వేస్తే ఒక్క కేసు కూడా ఎందుకు పట్టించుకుంటలేరు, ఎందుకు ముందడికి వస్తలేదు అని కొట్లాడు కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పైన ఏది రేవంత్ రెడ్డి పైన కొట్లాడు నువ్వు. బీఆర్ఎస్ నాయకులను ఇన్ని 179 కేసులు వేసినా ఎక్కడ కూడా చర్యలు తీసుకుంటలేరు, ఎందుకు జైలు పాలు చేస్తలేరు, ఇంత కుంభకోణం చేసింది, ఇంత అవినీతి చేసిందని ఎందుకు కొట్లాడతలేరు? కొట్లాడవు, ఇక అయిపోయింది నీ పని. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు నీకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులు, క్లారిటీగా అర్థమవుతుంది ఇక్కడ. దయచేసి ఇగో ఇట్లా ఇట్లా దిగజారి నువ్వు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా అంటే జనానికి అర్థం కాదు, నేను ఏం చేసినా అర్థం కాదు. 179 కేసులు వేస్తా, కేసులు ఎక్కడ రాకొచ్చినాయి చెప్పి ఇప్పుడు చూద్దాం. మరి నేను ఆడ కేసులు వేసినా ఈడ కేసులు వేసినా అంటున్నావు కదా, 179 కేసులు వేస్తే ఎక్కడ రాకొచ్చినాయి అవి కేసులు? అది చెప్పాల్సిన అవసరం ఉంది. bakka judson ఇప్పటి వరకు ఎన్ని కేసులు వేసిండు, ఎన్ని గెలిచిండు, ఎన్ని డ్రాప్ అయ్యిండు, ఎందుకు డ్రాప్ అవుతాడు, ఏ కారణం చేత డ్రాప్ అయ్యిండు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటి అసలు? మరి నిజంగా bakka judson గతంలో కొట్లాడిండా, లేకపోతే కొట్లాడినట్టు నటించిండా, లేకపోతే 179 కేసులు ఎందుకు వేసిండు? ఈయన స్వార్థం కోసం వేసిండా, లేకపోతే ప్రజల కోసం వేసిండా? అది చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.